సో డే ఫ్రెండ్స్, మనకు ఈ వార్తలోని సారాంశం ఏంటంటే డిఎస్సి కీ పైన అభ్యంతరాల వెల్లువ. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శికి కార్యాలయానికి తరలివచ్చిన అభ్యర్థులు నిపుణుల కమిటీకి పంపిస్తామన్న అధికారులు. జనరల్ ర్యాంక్ జాబితా ఆలస్యమయ్యే అవకాశం. సో DSCFinal Key అయితే రిలీజ్ అయిందో దానికి సంబంధించిన వాటిపైన మనకు అనేక అభ్యంతరాలు వచ్చినట్టు ఈ యొక్క వార్త సారాంశం. ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్ లోపల ఉన్న దానికి అంటే తెలుగు టెక్స్ట్ బుక్స్ కానీ తెలుగు అకాడమీ పుస్తకాలను దాన్ని తీసుకొని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఎస్సీఈఆర్టీ కార్యాలయానికి సోమవారం ఉదయమే తరలివచ్చారు. పలు జిల్లాల అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వెల్లువెత్తాయి. వందల మంది అభ్యర్థులు పాఠ్య పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలను తీసుకొని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షా మండలి కార్యాలయానికి సోమవారం ఉదయమే తరలివచ్చారు. సో మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల కోసం 2.45 లక్షల మంది పోటీ పడ్డారని చెప్తూ ఈ నెల 6వ తేదీన డిఎస్సికిని విద్యాశాఖ వెల్లడించింది. ప్రాథమిక తుదికీల మధ్య మొత్తం 109 ప్రశ్నల జవాబులను మార్చింది. మరో 59 ప్రశ్నలకు అరమార్కు చొప్పున కలిపింది. తుదికీని వెల్లడించిన తర్వాత 2 రోజులు సెలవులు కావడంతో సోమవారం సంగారెడ్డి, మహబూబ్నగర్, ఆదిలాబాద్ జిల్లా తదితర జిల్లాల నుంచి ఎక్కువ మంది అభ్యర్థులు విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చారు. తుదికీని వెల్లడించిన అనంతరం అభ్యంతరాల స్వీకరణకు అవకాశం ఇవ్వకపోవడంతో అభ్యర్థులు వినతులను స్వీకరించేందుకు ఉన్నతాధికారులు తొలుత నిరాకరించారు. కార్యాలయానికి వచ్చిన అభ్యర్థుల సంఖ్య పెరగడంతో చివరికి స్వీకరించారు. ప్రాథమిక కీలో సరిగ్గా ఉన్న సమాధానాలను తుదికీలో మార్చారని పలువురు అభ్యర్థులు చెబుతున్నారు. విద్యాశాఖ ముద్రించిన పాఠ్యపుస్తకాలను జవాబులను తాము గుర్తించిన తుదికీలో వాటిని తప్పుగా చూపారని తమకు న్యాయం చేయాలంటూ పాఠశాల విద్యాశాఖ అదనపు సంచాలకులు కె లింగయ్య, ఎస్సీఆర్టీలో టెట్ ప్రత్యేక అధికారి రేవంత్ రెడ్డికి వారు విన్నవించారు. టెట్ డిఎస్సిలో ఒకే ప్రశ్నకు వేరువేరు జవాబులు. టెట్ తెలుగు విభాగంలో ఏకాదేశం అనగా ఒక ప్రశ్నకు ఇచ్చారు, ఒక ప్రశ్న ఇచ్చారు. దానికి వర్ణం స్థానంలో మరో వర్ణం రావడం అనేది సరైన జవాబు. గత జూన్ 12వ తేదీలో వెలువడిన ఫలితాల్లో దానికి మార్క్ ఇచ్చారు. డిఎస్సిలో మాత్రం ప్రశ్నను తిప్పి అడిగారు. ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారని క్రింద 4 ఐచ్ఛికాలు ఇచ్చారు. ఆదేశం సరైన జవాబు అని విద్యాశాఖ చూపెట్టింది. తెలుగు అకాడమీ ముద్రించిన పుస్తకాల్లో ఉన్నట్లుగానే తాము ఏకాదేశమని గుర్తించామని తమకు మార్కులు ఇచ్చి న్యాయం చేయాలని అభ్యర్థులు కోరారు. లేకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని పేర్కొన్నారు. ఇలా పలు ప్రశ్నలపై అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రాథమిక కీలో జవాబు సరిగానే చూపారని తుదికీలో మార్పులు చేసి తమకు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మాత్రం నిపుణుల కమిటీకి పంపిస్తామని, ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుందని చెప్తున్నారు. తుదికీపై అభ్యంతరాలు రావడంతో డిఎస్సి టెట్ మార్కులు కల్పించే జనరల్ ర్యాంక్ జాబితా GRL వెల్లడిపై ప్రభావం పడే అవకాశం ఉంది. వారం రోజుల్లో GRL ఇస్తామని తుదికి వెల్లడించిన సందర్భంగా అధికార వర్గాలు చెప్పినా అది మరింత ఆలస్యం అవుతుందని భావిస్తున్నారు. ఏదైనా కూడా important. So DSC final key పైన మనకు అభ్యంతరాలు మామూలుగా అప్లికేషన్ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు ఏంటంటే టెక్స్ట్ బుక్లో ఉన్న విధంగానే మేము చూసాము, అదే రకంగా అందులో ఆన్సర్ ఉంది, కానీ ఫైనల్ కీలో కూడా దాన్ని మార్చినట్టు ఎగ్జాంపుల్ తెలుగు సంబంధించిన ఇక్కడ కీ చూపెట్టారు. అదేవిధంగా మిగతా సబ్జెక్ట్ లోపల కూడా ఫైనల్ కీస్ లోపల ప్రిలిమినరీలో రైట్ ఉంది, కానీ ఇప్పుడు రాంగ్ ఉంది, మరి మేము టెక్స్ట్ బుక్స్ ఆధారంగానే రాసామన్నట్టు మన వారి వివరణ ఉంది. సరే, ఏదైనా ఈ యొక్క వారికి అభ్యంతరాలన్నింటినీ కూడా మరొకసారి నిపుణుల కమిటీకి పంపించనున్నట్టు వారు చెప్తున్నారు. ఏదైనా అందరికీ కూడా న్యాయం జరగాలి, తప్పనిసరిగా జరుగుతుంది. సో ఏదైనా దీని ఆధారంగా చూసినట్టయితే మనకు General Merit List అనేది కొంత ఆలస్యం అవుతుంది అనేది తెలుస్తుంది. సో ఆలస్యమైనా పర్వాలేదు, ఎవరికి అన్యాయం జరగకుండా మామూలుగా విద్యాశాఖ చూడాల్సిన ఉంటుంది. Thank you అండి. Thank you for watching this video.